లెంటులోను 24వ రోజుకు మీకు స్వాగతం. ఈరోజు మన పాఠం ఏమిటంటే the good Samaritan, మంచి సమరయుడు. దేవుని వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త 10వ అధ్యాయము 25 నుండి 37 వచనాలు ఈ విధంగా రాయబడ్డాయి. అందుకైన ధర్మశాస్త్రం అందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడగగా, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ శక్తితోను, పూర్ణ వివేకముతోను ప్రేమింపవలననియు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకైన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయము, అప్పుడు నీవు జీవించెదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్లు కనపరచుకొనగోరి అతడు అవునుగాని నా పొరుగువాడెవడని యేసుని అడిగాను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెలుచు దొంగల చేతులు చిక్కెను. వారు అతనిని బట్టలు దోచుకొని అతనిని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయారు. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుచుట తటస్థించెను. అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకూళ్ళ వానికిచ్చి, ఇతని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచున్నది అని యేసు అడగగా, అతడు అతని మీద జాలిపడినవాడే అనెను. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. Show mercy to those in need. మనము అవసరతలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి మన యొక్క సహాయంను, మన యొక్క దయ, మన యొక్క ప్రేమను వారికి మనం కనుపరచవలసిన వారమైన. ఇక్కడ ఒక మంచి సమరయుని గురించి ప్రభు చెప్పారు. ఆ వ్యక్తట ఆ దగ్గరికి వెళ్ళి చూసి జాలిపడి గాయాలు కట్టి నూనె రాసి అతనికి ద్రాక్షారసం పట్టించి అతన్ని పరామర్శించి ఇలాగ ఎన్నో చేశారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ లెంట్లో దేవుని సన్నిధిలో నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? నీ పొరుగు వారిని ప్రేమించు. చాలామంది విస్తారంగా ప్రార్థన చేస్తారు, గొప్పగా ఆత్మచేత నింపబడతారు, కానీ ఎదుటి వారిని ప్రేమించలేరు. కనీసం ఇంట్లో ఉన్న వారిని కూడా ప్రేమించలేరు. నువ్వు పొరుగు వారిని ప్రేమించలేకపోతే నువ్వు ఎప్పటికీ కూడా మంచి సమరయుడు కాలేవు. కాబట్టి అవసరతల్లో ఉన్న వారి పట్ల దేవుని యొక్క సహాయాన్ని, దేవుని యొక్క కృపను ఆయన యొక్క ప్రేమను ఖచ్చితంగా వెల్లడించాలి. కాబట్టి మనం అందరం ఎలా ఉండాలి అంటే మంచి సమరయుని వలె దేవుని కొరకు ప్రభు పనిలో ఉండే స్థితికి మనందరినీ ప్రభు చేర్చును గాక. God bless you.